ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా వేయించాలి. ఈరోజు పొద్దున్నే దరిద్రం లేండి, నా టైం బాగాలేదు. నేను మొత్తం మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇదైతే లాస్ట్లో యాడ్ చేద్దామని చెప్పేసి యాడ్ చేస్తున్నా. నా కర్రీ అయితే భలే బాగుంది.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అయితే షూట్ చేసిన. జస్ట్ సింపుల్గా అయితే చూపించేసిన, ఎక్కువసేపు వీడియో అయితే పెట్టలేదులేండి నేను. ఏంటి ఈరోజు స్టార్టింగే ఫేస్ చూపించి మాట్లాడకుండా పాలు చూపిస్తుంది పొయ్యి మీద పెట్టి అని అనుకుంటున్నారు కదా. ఈరోజు ఫేస్ చూపిస్తే మీరు భరించలేరు, నా వాయిస్లో కూడా తెలుస్తుంటుంది కదా. మనం అప్పుడప్పుడు తింగర పనులు చేస్తూ ఉంటాం, అవి ఒక్కొక్కసారి కొంచెం ప్రమాదకరంగా మారుతుంటాయి. కొన్ని కొన్నిసార్లు పర్లేదు, అది తప్పించుకుంటూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు కూడా అంతే, ఈరోజు ఎర్లీ మార్నింగ్ జరిగిందనమాట. ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ టైంకి అయితే లేచి ఏదో పనన్నా చేద్దాం ఈరోజు తొందరగా పొడుద్దామని లేచిన. యాక్చువల్గా అయితే నేను ఆరింటికే లేస్తాను, అంత ఫైవ్ థర్టీ అంటే ఐదున్నర అట్లా లేననమాట. ఆరు ఆరు ఇరవై అట్లా లేస్తా. కానీ ఈరోజు ఏమో మెలకువ వచ్చింది, లేసిన. లేచిన దాన్ని మూసుకొని నా పని నేను చూసుకుంటే సరిపోతుంది కదా. రావడంతోనే వంటగదిలోకి దూరి వంట చేసి మా బావని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నా. పొద్దు పొద్దున్నే చపాతీ చేసి ఆలు కర్రీ చేద్దాము అని అయితే ఫిక్స్ అయినా అనమాట. లేచి గ్యాస్ దగ్గరికి వెళ్ళిన. వెళ్ళడం వెళ్ళడంతోనే నిన్న నైటే చపాతీ చేసింటిమనమాట. ఇంకా అది వాటరు అట్లనే పెట్టేసిన పైన గిన్నెలో పెట్టి. అది ఎందుకు వాడినానో వాటర్ నాకైతే గుర్తులేదు, కానీ గిన్నె నిండా వాటర్ ఉన్నాయి. కానీ నాకు గుర్తులేదు నేను వాటర్ పెట్టినానని చెప్పేసి. ఇంకా అది గట్టిగా లాగా అనమాట, గిన్నెలో వాటర్ లేవని చెప్పేసి. ఆ వచ్చి కాలు మీద పడింది. మన బొటకన వేలు అదే కాళ్ళకి పట్టీలు పెట్టుకుంటాం కదా, కరెక్ట్ ఆ నరం దగ్గర ఆ పట్టి ఒత్తుకుంది. ఇంత లావున వాపు వచ్చింది, ఇంకా భయంకరంగా పెయిన్ అనమాట. నేను ఇంకా ఫైవ్ ఫార్టీకి లేచినా అనే కానీ మా బావ పరిగెత్తుకుంటూ వచ్చినాడు. ఇంకా ఏదో చేసింది ఇది లేచింది కానీ ఇంకా రావడంతోనే ఏడుపు, ఎంత ఆపుకుందామన్నా పొద్దు పొద్దున్నే ఏడుపు అయితే ఆగలేదనమాట. ఎవడు రమ్మన్నాడు నిన్ను పొద్దున్నే పొయ్యి దగ్గరికి, ఎప్పుడన్నా పొద్దున్నే వచ్చిన ముఖమేనా పొయ్యి దగ్గరికి? సిక్స్ థర్టీ సెవెన్కి అంతా కదా పని చేసుకోవాల్సింది, అంత తొందర ఏమి టిఫిన్ కాకపోతే నేను తింటాను కదా బయట అని అయితే అన్నాడు. అదే ఏదో చేద్దామని పోయి ఏదో చేసినట్టు మొత్తానికైతే కాలు బాగా వాపొచ్చింది, నొప్పి భయంకరంగా. మా బావ మరలా చెప్పినాడు, జెండు బామ్ వేసి రుద్దుతాను రుద్దించుకో కాలు, లేదంటే బాగా వాపు వస్తుంది నరానికి తగిలిందని. ఏ ఇట్లాంటివి ఏమైతే మాకు, అట్లాంటివన్నీ నాకేం కావుతాయి అని అన్నా. ఎందుకంటే మా బావ ఇంకా కొంచెం ఎగతాళి చేస్తాడేమోనని అట్లయితే అన్నా. తర్వాత పద్దెనిమిది నిమిషాలకే వాపు అయితే ఇంకా స్పీడ్గా వచ్చేసింది. ఇంకా వెంటనే జెండు బామ్ అయితే పూసినాంలేండి, కొంచెం పెయిన్ అయితే తగ్గింది. ఆ నొప్పికి ఏడ్చి ఏడ్చి అరిచి కేకలు పెట్టి ఇంకా ఫేస్ అంతా ఎట్లనో అయిపోయింది. ఇదంతా కాదు లెక్క, నువ్వు ముందు ఫ్రెష్ అవ్వలేదు కదా అందుకే కదా వీడియో తీయలేదు అనుకుంటున్నారు కదా, అది కూడా ఒక కారణమే. నేనైతే ఫ్రెష్ అప్ అవ్వలేదు అప్పటికి, ఇంకా ఏడ్చినా కదా. మనం ఏడిస్తే ఏందో ముందే సైట్ ఉంది కదా, కొంచెం కళ్ళు తేడాగా ఉంటాయి, దానితోడు ఏడ్చినప్పుడు నిద్రపోయినప్పుడు కళ్ళు ఇంకా కొంచెం వాస్తాయి అన్నమాట, అట్లా కనిపిస్తాయి. అందుకని చెప్పేసి మీరు అందరూ భయపడతారు, ఇంకా ఏమైందక్క ఏమైందక్క ఏమైనా జరిగిందా అని అంటారని చెప్పి భయం వేసి ఇంకా ఫేస్ అయితే చూపించకుండా ఈరోజు ఒక్కరోజే లేండి, రేపటి నుంచి ఇంకా చేస్తాను. కొంచెం పెయిన్ తగ్గితే హాస్పిటల్కి కూడా తీసుకెళ్తా అన్నాడు. ఇంత దానికి హాస్పిటల్కి వెళ్తే మనం అట్లా ఒప్పుకుంటామా? ఒప్పుకోం కదా. మనకు పెద్ద పెద్ద జరిగితే కానీ హాస్పిటల్కి పోం. ఇంకా చిన్న చిన్న వాటికి అబ్బే మనం బెనకం తనకం అనమాట. అంత సినిమా ఏం లేదు, నేను చిన్నదానికి కూడా ఇంత చేస్తా. అట్లాంటిది ఇంత పెద్ద దెబ్బ తగిలి కాలు వాసిందంటే చిన్న విషయం కాదు. అయినా కూడా హాస్పిటల్కి పోను నేను. ఉడుకు కాపుకోవడము. ఇంకా ఏమన్నా చిట్కాలు మీకు తెలిస్తే చెప్పండి. నరం కదా కొంచెం బాగానే వాసిందనమాట. ఇంకా మా అమ్మకి తెలియదు, ఎవరికి తెలియదు, డైరెక్ట్ మీకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఫస్ట్ మీకే చెప్తున్నా. అంటే వీడియో అప్లోడ్ చేసేసరికి మా అమ్మకి కూడా ఫోన్ చేసి చెప్పేస్తా, మనం ఆగము, మనం చెప్పి ఏడ్చాల్సిందే, లేదంటే నాకు బాధ అనిపిస్తుంది, నాకు ఎందుకు ఇట్లయింది, నాకు ఎందుకు ఇట్లయింది అని నాకు భలే టెన్షన్. ఇంకా నిజంగా అనుకుంటా ఉన్నా వన్ వీక్ నుంచి వీడియోస్ బాగా పోతున్నాయి కదా, మా బావ నేను జోక్స్ వేసుకుంటా అట్లా వెళ్తున్నాయి కదా, ఏదో ఒకటి జరగాలని, ఏంట్రా జరగట్లేదే అని అయితే ఇద్దరం అనుకున్నాము. అనుకున్నట్టుగానే నాకు తగిలిందనమాట. ఇలాంటివి కూడా నమ్ముతావా నువ్వు అని అంటే నేను నమ్ముతానండి, ఖచ్చితంగా నమ్ము నమ్ముతాను కాదు నమ్ముతాను. అంటారు కదా నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అని అంటారు కదా, అది మాత్రం నిజమేనండి. ఎటువంటి మనుషులమైనా ఒక ఏమంటారు దిష్టి తాకిందంటే మాత్రం ఏదైనా జరుగుతుంది, అది మాత్రం పక్కా. అందుకని నేను నమ్ముతానని చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి ఇదంతా మాకు ఎందుకులే కానీ ఏం చేస్తున్నావు కర్రీ పేరు చెప్పవా ఇంకా అని అనుకుంటున్నారా? కర్రీ మీకు తెలుసు కదా, ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేసేసిన. చపాతీ చేసి ఆలు కర్రీ అయితే చేసిన అనమాట. మన స్టైల్లో ఆలు కర్రీ ప్రపంచంలో ఎవ్వరు చేయరేమో. నేను మా అమ్మ ఇట్లనే చేస్తామండి, మా అమ్మ అట్లనే చేస్తుంది, నాకు అదే అలవాటు. నేను చేసే ప్రతి వంట కూడా నాకు మా అమ్మ నేర్పించింది. మా అమ్మ ఎట్లా చేస్తుందో యాజ్ it is నేను అట్లనే చేస్తాను అనమాట. దీంట్లో మీరు ఉల్లిగడ్డ వేసి ఫస్ట్ వేయించుకుంటారు. ఆ ఉల్లిగడ్డ నేను వేయను, నాకెందుకో ఆ స్మెల్ పడదండి. అంటే ఫస్ట్ నుంచి మా అమ్మ చేయకుండా ఉండడం వల్ల నాకు అది పడట్లేదో లేకపోతే ఏమో తెలియదు. అదిగా కరోనా వచ్చినప్పుడు చెప్పినా కదా కొంచెం స్మెల్ అయితే పోయిందని చెప్పేసి, మేబీ అది కూడా అయ్యి ఉండొచ్చు. మొత్తానికైతే నా కర్రీని అయితే ఇట్లనే చేసుకుంటా. కొబ్బరి ఎల్లుల్లిపాయలు మిక్సీకి వేసుకుంటాం. ఫస్ట్ ఆయిల్ వేసి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, టమాటా బాగా వేయించుకొని ఆ తర్వాత వచ్చేసి ఇంకా కొబ్బరి కారము, ఉర్లగడ్డలు ఇవన్నీ వేస్తాము. లాస్ట్లో ధనియా పౌడర్ అందరూ వేసుకుంటారు కదా, పసుపు వేసి ధనియా పౌడర్ ఇంకా వల్ల మీకు తెలిసినది. కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే బాగుంటుంది, నా దగ్గర అయితే లేదు. ఇంకొంతమంది బిర్యానీ ఆకు అవి కూడా వేసి చేస్తారు. బగారా రైస్లకి చాలా బాగుంటుంది ఈ ఆలూ కర్రీ. నాకైతే ఆలూ కర్రీ చాలా ఇష్టం అండి.
చేసి బంగాళదుంప కర్రీ అయితే ఉడుకుతుంది కదా. ఈ వంట చేసేలోపు నా వంటగది ఎంత దరిద్రంగా చేసినా తెలుసా. మా బావ అందుకే నన్ను తిట్టేది, భయంకరంగా ఉంటుంది నా వంటగది వంట అయిపోయిన తర్వాత నీకు దండమే అని అంటాడు. చూడండి పొయ్యి మీద అంతా ఎట్లా వేసినాను అంటే, పొయ్యి మీద అంటే ఉడికేటప్పుడు పడుతుంది అనుకోండి. టాడాయ్, తొక్కలన్నీ ఇక్కడే పెట్టేసిన, గిన్నెలన్నీ ఈడే ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని సామాన్లు అయితే కడిగేసి పెట్టేసినానులేండి. ఇక్కడ చూడండి ఇంకా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. అది చూడండి ఎల్లుల్లిపాయ పొట్టు ఇక్కడ ఉంటుంది.
కరివేపాకు రెమ్మలు, అసలైన ఘట్టం. ఈరోజు వంట చేస్తుంటే చేయి జారి కింద పడిపోయినాయి అనమాట బంగాళదుంపలు. అదేమంటారు, ఆలు పరోటా చేద్దామని కొంచెం ఆలుగడ్డ పక్కన పెట్టిన అనమాట. ఉడికించిన తర్వాత అవంతా కింద పడిపోయింది, ఎత్తి పక్కన పడేసిన. మా బావ అందుకే నన్ను తిట్టేది భయంకరంగా, వంట చెయ్యి అంటే ఇండ్లంతా పెంట పెంట చేసావని అయితే అంటాడనమాట. ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా వేయించాలి. ఈరోజు పొద్దున్నే దరిద్రం లేండి, నా టైం బాగాలేదు. నేను మొత్తం మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇదైతే లాస్ట్లో యాడ్ చేద్దామని చెప్పేసి యాడ్ చేస్తున్నా. నా కర్రీ అయితే భలే బాగుంది. నీ కర్రీ నీకే బాగుంటుంది అని ఎప్పుడు అంటారు కదా, కానీ ఈసారి కర్రీ బాగుంది నిజంగానే. ఓకే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి, మర్చిపోమాకండి. ఇది మాత్రం మర్చిపోమాకండి. కొన్ని బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి, చూస్తున్నా చూస్తున్నా. ఛానల్స్ వాళ్ళే ఛానల్ వాళ్ళకి బ్యాడ్ కామెంట్ పెడితే ఇంక ఏం మాట్లాడతామండి వాళ్ళతోటి. వాళ్ళకు ఛానల్స్ ఉన్నాయి, ఏమంటే వాళ్ళకి చిన్న ఛానల్స్ అనమాట. అంటే పది మంది ఇరవై మంది సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. అందుకని చెప్పేసి ఇట్లా బ్యాడ్ కామెంట్స్ పెడితే వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళ ఛానల్ గురించి చెప్పి ఏమన్నా మనకు సబ్స్క్రైబర్స్ వస్తారని అనుకుంటున్నారా ఎట్లెట్లనో. అట్లా బాధ పెడితే సబ్స్క్రైబర్లు ఎవరు రారండి. వచ్చి కావాలంటే సపోర్ట్ చేయండి మా ఛానల్కి అని అంటే సపోర్ట్ చేస్తాం, కానీ ఇట్లా మాట్లాడితే నాకైతే భలే బాధ అనిపించింది. బొందా గిందా అని మాట్లాడితే ఏంది అసలు ముగ్గు వీడియోస్ కింద వచ్చేసి అని నాకు కొంచెం బాధ అనిపించింది అన్నట్టు. అంతకు మించి ఇంకేం లేదు. జస్ట్ ఫైవ్ మినిట్సే, మళ్ళీ మా బావ ఉన్నాడు, అలాంటి వేస్ట్ ఫెలోస్ గురించి పట్టించుకోవద్దురా అని అంటాడు అనమాట. అంతే, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోమాకండి ఇది మాత్రం.